మస్క్ మిలానా? తెలుసా నీకు పేరు? ఏంటిద ఏంటిది Ayansh అది? muskmelon. చెప్తున్నావు కన్నయ్య నువ్వు. సరే ఇంకా దిగేసేయండి. రేపు వెళ్దాంలే పార్క్కి, ఈరోజు వద్దు. ఎవరితో వెళ్తావు? నాన్న రాడంట. వచ్చేస్తాడా? నాన్న కాఫీ తాగుతున్నాడు, రాడంట. ఎవరితో వెళ్తావు? ఎవరితో వెళ్తావు? ఎవరు తీసుకెళ్తారు? నాన్న తీసుకెళ్ళాడు, నేను చెప్తా నాన్ని తీసుకెళ్ళొద్దని. నన్ను వద్ద నన్ను వద్దన్నావుగా పార్కుకి. ఎందుకు దెబ్బ? ఎందుకు ఎందుకురా ఇద్దరు దెబ్బ చెప్తున్నా? స్వింగ్ వద్దా? మరి ఇంకెందుకు పార్కుకి స్వింగ్ వద్దంటే? నువ్వు ఎక్కొద్దు, మరి ఇంకేం ఆడతావు? నేను ఎక్కొద్దా? నేను ఎక్కుతా, ఎక్కుతా నేను, నాకేం భయం లేదు. నే స్లైడ్ ఎక్కేదా? స్వింగ్ ఎందుకొద్దు? నేను ఎక్కుతానులే, స్వింగ్ ఎక్కుతా. పాప వెళ్తుందంట, నువ్వు వచ్చేసాయి. ఎవరు? అన్న వచ్చేస్తాడా? ఎక్కడికి వస్తాడు? ఆఫీస్కా? ఎవరు వెళ్తున్నారు ఆఫీస్కి? నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా? పార్కుకి వెళ్తున్నా అన్నావు. పార్కుకి అన్నావు కదా, ఆఫీస్ అని వెళ్ళేది. ఎక్కడికమ్మా? ఏంటి? muskmelon. Ayansh మస్క్ మిలానా? అయాన్ష్ది అయిపోయింది. Ayansh తినేశాడు, Ayansh తినేశాడు. కన్నయ్య నో.